హాయ్ అండి, నేను నరేష్, prumolet skill builders నుంచి. ఈ పీసీబీ చూడొచ్చు, Daikin VRVలో వచ్చే పీసీబీ. L5 error వస్తుందని చెప్పి తీసుకొచ్చిన కస్టమర్. సో L5 error, ఇది ఐపీఎం ఎర్రర్ అండి, ఐపీఎం రిలేటెడ్ ఎర్రర్. ఒకసారి ఐపీఎం ఎలా ఉందో ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి, UVW ఇవి కంప్రెషర్కి వెళ్ళేవి, ఇవి 3 ఫేజ్ ఇన్పుట్. సో ఈ ఐపీఎంలో రెక్టిఫైర్ కూడా ఇన్బిల్ట్ ఉంది. ఓకే, ఈ ఐపీఎంలో రెక్టిఫైర్ కూడా ఇన్బిల్ట్ ఉంది. మీరు ఐపీఎంలో చూస్తే ఇన్ కేస్ దీని డేటా షీట్ తీసుంటే కనుక ఈ పాయింట్ ఉంది కదండి, ఇది ఐజీబీటీస్కి వెళ్ళే ఫేజ్ ప్లస్, ఇది 600 volts plus. Okay, ఇది మైనస్. ఒకసారి ఐజీబీటీ చెక్ చేద్దాం. High side, low side, positive side అన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి నెగిటివ్ సైడ్ చూద్దాం. చూడొచ్చు, ఐజీబీటీ అయితే పోయింది ఇంటర్నల్లో, లో సైడ్ ఐజీబీటీ. సో ఈ ఐపీఎం ఫెయిల్ అయింది. ఇప్పుడు మనం ఈ ఐపీఎం రీప్లేస్ చేద్దాం. ఫస్ట్ ఈ పీసీబీని క్యాబినెట్లోంచి బయటికి తీసేద్దాం. ఈ ఐపీఎం మనకి కట్ చేసి తీయడం కుదరదండి. స్ట్రక్చర్ చూడొచ్చు, పిన్స్ అనేవి లోపల ఉంటాయి. కంపల్సరీ డీసోల్డర్ చేసే తీయాలి.
ఈ పిన్స్ అన్ని క్లియర్గా ఇట్లా మనం కదుపుతుంటే కదలాలి, లేదంటే కింద ట్రాక్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మన ఐపీఎం తీసినప్పుడు. సో అది మాత్రం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. చూడవచ్చు, ఇప్పుడు సేమ్ ఐపీఎం అయిపోతున్నాం మనం. ఒకసారి దానికన్నా ముందు పీసీబీ క్లీన్ చేసుకుందాం. చూడండి, ఇది old IPM, new IPM. Okay, first ఈ ఐపీఎంని ఇట్లా పట్టుకుని గట్టిగా షోల్డరింగ్స్ అయితే పెట్టుకుందాం రెండు. ఇప్పుడు ఐపీఎం మొత్తం నీట్గా షోల్డరింగ్ చేసుకుంటూ వెళ్దాం. షోల్డరింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుందాం. చూడవచ్చు ఇప్పుడు మీరు. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మీటర్తో చెక్ చేద్దాం. సేమ్ ఇంతకుముందు చెక్ చేసినట్టే. ఇప్పుడు high side okay, next low side. చూసారు కదా, ఇప్పుడు షార్ట్ లేదు ఎక్కడ. ఇప్పుడు ఈ ఐపీఎం వేసినప్పుడు మనం ఏరియా మొత్తం క్లీన్ చేసాం కదండి, దీనిపైన ఉన్న కన్ఫార్మల్ కోటింగ్ వెళ్ళిపోతుంది. సో దీన్ని మళ్ళీ కోటింగ్ చేసుకోవాలి. ఈ స్ప్రే తోటి మీరు కన్ఫార్మల్ కోటింగ్ వేయచ్చు. Thank you.